Coming to second news, Tungabhadra dam gate కొట్టుకుపోవడంతో డేంజర్ బెల్స్ మోగిస్తున్నారు. నీటి విడుదలతో ఖాళీ అయిపోతుంది డ్యామ్ అంతా. అయితే రాయలసీమకి భారీ నష్టం ఉండొచ్చని చెప్తున్నారు నిపుణులు. తుంగభద్ర డ్యామ్ పై ఆధారపడ్డటువంటి జిల్లాలు కర్నూలు, కడప, అనంతపురం, గద్వాలగా తెలుస్తోంది. H L C, L L C, K C canal, R D S ద్వారా సాగునీరు, తాగునీరు అందజేయనున్నారు. ఇక నాలుగు లక్షల ఎకరాల్లో పంటలకి ప్రమాద గంటికలు మోగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. తుంగభద్ర డ్యామ్ పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోవడంతో రాయలసీమ జిల్లాలకి ప్రమాద గంటికలు మోగుతున్నాయి. ఇది సీమ జిల్లాలకు భారీ నష్టం కలగజేస్తుంది అని చెప్తున్నారు నిపుణులు. తుంగభద్ర డ్యామ్ ఆధారంగా రాయలసీమకి సాగునీటిని అందిస్తున్నాయి H L C, L L C canal, K C canal, R D S. అయితే తుంగభద్ర డ్యామ్ పైనే కర్నూలు, కడప, అనంతపురం, గద్వాల జిల్లాలు ఆధారపడి ఉన్నాయి. గేట్ కొట్టుకుపోవడం ద్వారా డ్యాంలో నీరు ఖాళీ అయితే నాలుగు లక్షల ఎకరాలలో పంటలకి నష్టం తప్పదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కొట్టుకుపోయిన గేట్ స్థానంలో ఇంతవరకు ఎమర్జెన్సీ గేట్ డిజైన్ చేయలేదు అధికారులు. ఒకవేళ తాత్కాలిక గేట్ ని అమర్చాల్సి వస్తే ఎంత వేగంగా చేయగలము అనే దానిపై తర్జన భర్జన పడుతున్నారు. అరవై అడుగుల వెడల్పు, ఇరవై అడుగుల ఎత్తు కొలతలతో స్టాప్ లాక్ ఎలిమెంట్స్ ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం తుంగభద్ర ప్రాజెక్ట్ నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ నాగిరెడ్డి అందిస్తారు. నాగిరెడ్డి, భారీ స్థాయిలో రైతులకైతే ఇది నష్టం సంభవించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. రాయలసీమ రైతులతో, అక్కడ ఉన్నటువంటి రైతులతో మీరేమైనా మాట్లాడారా? వారు ఏం చెప్తున్నారు?
చాలామంది రాయలసీమ రైతులతో మనం ఫోన్ ద్వారా మాట్లాడాము. రాయలసీమ కర్ణాటకలో తుంగభద్ర డ్యామ్ గేటు తెగిపోతే ఆంధ్రాకేంటి నష్టం అని చాలామంది అనుకుంటుంటారు. కానీ పెద్ద నష్టం జరుగుతుంది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలకు ఈ నష్టం మరింత ఎక్కువగా ఉంది. ఈ తుంగభద్ర డ్యామ్ మనం ప్రస్తుతం కర్ణాటకలోని తుంగభద్ర డ్యామ్ దగ్గర ఉన్నాము. ఈ డ్యామ్కు సంబంధించిన పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోయిన సంగతి తెలిసిందే. ఈ గే ఈ గేటు కొట్టుకుపోవడం ద్వారా అరవై టీఎంసీల నీరు వృధాగా పోతుంది. కే ఒకటి కాదు, రెండు కాదు, అరవై టీఎంసీల నీరు తుంగభద్ర డ్యామ్ నుంచి వృధాగా పోతున్న పరిస్థితి ఉంది. ఈ తుంగభద్ర డ్యామ్ నుంచి కిందికి వెళ్తున్న నీరంతా కూడా సుంకేసుల రిజర్వాయర్, ఆ తర్వాత శ్రీశైలం రిజర్వాయర్లో కలుస్తుంది. Sunkesula reservoir Sunkesula reservoir, Srisailam reservoir, ఆ దిగువన ఉన్న పులిచింతలు కూడా పూర్తిగా నిండిన పరిస్థితి. వచ్చిన టీఎంసీ వచ్చినట్లుగా సముద్రం పాలయ్యే పరిస్థితి ఉంది. తుంగభద్ర నుంచి వెళ్ళే ప్రతి టీఎంసీ కూడా సముద్రం పాలవుతుంది. ఎక్కడ కూడా స్టోర్ చేసుకోవడానికి అవకాశమే లేదు. సో కర్ణాటక తుంగ కర్ణాటకలోని తుంగభద్ర డ్యామ్ నుంచి తుంగభద్ర ఎగువ కాలువ ద్వారా అనంతపురం జిల్లాకు, తుంగభద్ర దిగువ కాలువ ద్వారా కర్నూలు జిల్లా, కడప జిల్లాలకు కూడా చాలా మేలు జరిగే జరగనుంది. దాని తుంగభద్ర డ్యామ్ పైనే ఈ రెండు జిల్లాలు కూడా ఆధారపడ్డాయి. కర్నూలు, కడప, అనంతపురం జిల్లాలు, ఈ మూడు జిల్లాలకు దాదాపు నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందించింది అందిస్తోంది. వందల గ్రామాలకు తాగునీటిని కూడా అందిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా అరవై టీఎంసీల నీరు వృధాగా పోతుండటంతో ఆ ప్రభావం అంతా కూడా రాయలసీమ జిల్లాలపై స్పష్టంగా కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితమే కర్ణాటక డిప్యూటీ సీఎం శివకుమార్ కూడా స్పష్టంగా చేశారు, అరవై టీఎంసీల నీటిని దిగువకు విడుదల చేయాల్సిందే, ఆ తర్వాతనే కొత్త గేటును అమర్చాల్సి ఉంటుంది. ఆ గేట్ కొత్త గేటు అమర్చిన తర్వాత అదృష్టవశాత్తు మళ్ళీ వర్షాలు వరదలు వస్తే తుంగభద్ర డ్యామ్ నిండుతుంది, రాయలసీమ జిల్లాల రైతులకు కూడా మేలు జరుగుతుంది. లేకుంటే గిన ఖరీఫ్కు ఏదో విధంగా నీళ్ళు ఇస్తాం కానీ రబీకి ఇచ్చే పరిస్థితి లేదు. రైతులు కూడా అర్థం చేసుకోవాలి, రాయలసీమ రైతులు అర్థం చేసుకోవాలని చెప్పి Karnataka deputy C M D K Shivakumar కొద్దిసేపటి క్రితమే మీడియాతో మాట్లాడారు. దీన్ని బట్టి చూస్తే ఖరీఫ్ కూడా పూర్తిగా పూర్తి స్థాయిలో నీరు అందే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపించడం లేదు. రబీ పరిస్థితి ఇంకా మరీ ఘోరంగా ఉండే అవకాశం ఉంది. నాలుగు లక్షల ఎకరాల్లో అటు హెచ్ఎల్సి, ఎల్ఎల్సి ద్వారా, తర్వాత ఆర్డిఎస్ ద్వారా నాలుగు లక్షల ఎకరాలకు పంట ప్రమాదం పంట ప్రమాదంలో పడినట్లని భావిస్తున్నారు. తెలంగాణలోని గద్వాల జిల్లాకు కూడా ఈ నష్టం జరగనుంది. సో మొత్తం మీద కర్ణాటక కర్ణాటకలోని తుంగభద్ర డ్యామ్ గేటు తెగితే రాయలసీమ జిల్లాలో తీవ్ర నష్టం జరుగుతుంది. తాత్కాలిక గేట్ అంటే ఎమర్జెన్సీ గేట్ ఏర్పాటు చేయాలని ఎక్స్పర్ట్స్ నిపుణులను పిలిపించి అడిగినా కూడా సాధ్యం కాదని చెప్పడంతో ఇంకా విధిలేని పరిస్థితుల్లో అరవై టీఎంసీల నీటిని దిగువకు విడుదల వస్తు విడుదల చేయాల్సి వస్తుంది.
Right
పూర్తిగా అరవై టీఎంసీలన్నీ కూడా వృధాగా పోతున్న పరిస్థితి ఉంది. అంతా కూడా సముద్రంలో కలిసిపోయే పరిస్థితి ఉంది. దిగువన సుంకేసుల డ్యామ్ గేట్లు కూడా అలర్ట్ అయినారు. గేట్లకు సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దానిపై కూడా అలర్ట్ అవుతున్నారు అధికారులు. శ్రీశైలం రిజర్వాయర్ పరిస్థితి కూడా ఇలా ఉంది. గ్రీజింగ్ తరతర కొన్ని సంవత్సరాలుగా అక్కడ maintenance సరిగా లేదని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి అటు సుంకేసుల కానీ శ్రీశైలం కానీ.
right
ఈ పరిస్థితుల్లో అధికారులంతా అలర్ట్ అయ్యారు.
thank you Nagireddy, thanks for the updates.